అడుగుతా గుండా, నువ్వు బలం ఎట్ట సంపాదించా? ఫ్రూట్స్ తినా? అయితే బలం చూపి ఒకసారి. అమ్మో, ఆ చెయ్యి ఒకేసారి ఇట్ట టూ హ్యాండ్స్ చూపి. అబ్బో, చాలా బలం ఉందా? ఇవాళ మీదేం కూర?
చేపల కూర.
చేపలు ఏది? కళ్ళు అయ్యి, కళ్ళు చూపి. కళ్ళు తిన్నావా? చేప కళ్ళు తిన్నావా? ఆగు ఒకసారి కళ్ళు చూస్తున్నావు నీ. దీంట్లోనేమో బొచ్చి చేప కనిపిస్తుంది, దీంట్లోనేమో రేగండి కనిపిస్తుంది. ఇంతకీ నువ్వే చేప తిన్నా?
రాగండి.
రేగండా? ఎట తిన్నా? అమ్మో, నాకు
ఇంకా లేదు. ఒక చేప ఉంది, తలకాయ, కళ్ళు కూడా ఉంది దానికి.
మరి దానికి నాకు ఈ కళ్ళు. ఆ? ఆ. ఏంటి కళ్ళా? తిన్నా? ఎట తినాలి? అమ్మో.